మాయా పొద. ఒక చిన్న గ్రామంలో రాము అనే కుర్రవాడు ఉండేవాడు. అతనికి సహజంగా కొత్త విషయాలు తెలుసుకోవాలని, ప్రకృతిని పరిశీలించాలని చాలా ఇష్టం. ఒకరోజు రాము అడవిలోకి వెళ్ళి కొత్త చెట్లను, పక్షులను చూస్తూ ముందుకు సాగిపోయాడు. అప్పుడు అతనికి ఒక పచ్చగా మెరిసే పొద కనిపించింది. అలా మెరుస్తున్న పువ్వులు రాముకు మాయమైపోయాయి. అతను ఆ పొదను తాకగానే అది కాస్త అద్భుతమైన కాంతిని విడుదల చేసింది. రాము ఆశ్చర్యపోయాడు. ఆ పొద మాటాడింది. రాము, నువ్వు మంచి మనసున్న పిల్లవాడివి. అందుకే నీకు ఒక వరమిస్తాను. నీకు ఏదైనా మంచి కోరిక ఉంటే చెప్పు. రాము ఆలోచించి, మా ఊరి అందరికీ ఎప్పుడూ తినడానికి మంచి భోజనం అందాలి అని చెప్పాడు. ఆ పొద మెరిసి ఊరికి మళ్లీ మంచి ఫలదారులు వచ్చాయి. పొలాలు సస్యశ్యామలంగా మారాయి. ఊరివాళ్లు అందరూ ఆనందంగా జీవించసాగారు. అప్పటినుంచి రాము ఆ మాయా పొదను ఎప్పటికీ మర్చిపోలేకపోయాడు. అది ఒక చిన్న రహస్యంగానే ఉన్నా అతను తెలుసుకున్నది మాత్రం ఓ మంచి మనసుతో ఉండితే ప్రకృతి మనకోసం అద్భుతాలను చేస్తుందని.